హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Big boss season ఎయిట్లో నిఖిల్ గౌతమ్ మధ్య నిన్న జరిగిన టాస్క్ గురించి కాసేపు మాట్లాడుకుందామండి. ముఖ్యంగా నిఖిల్, గౌతము, రోహిణి అయితే ఆ, టాస్క్లో పాల్గొన్నారు. ఒక ఫస్ట్ కేక్ కటింగ్ టాస్క్లో టాప్ ఎయిట్ ఎయిట్ సీజన్ది పడకుండా ఎవరైతే శాండ్ని కట్ చేస్తారో లాస్ట్ వరకు, ఎవరైతే లాస్ట్లో మిగిలిపోతారో వాళ్ళైతే అవుట్ అన్న అవుట్ అని చెప్పిన తర్వాత నిఖిల్ కానీ గౌతమ్ కానీ చాలా చాకచక్యంగా చాలా సూపర్గా కేక్ కట్ చేశారు. రోషిని కూడా రోహిణి కూడా చాలా బాగానే కట్ చేసింది. కాకపోతే ఈ టాస్క్లో లాస్ట్లో రోహిణి అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఇది అయిన తర్వాత టాస్క్ గురించే మనం అసలు ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఆ ఇది అయిన తర్వాత నెక్స్ట్ టాస్క్ బిగ్ బాస్ వచ్చేసి ఇద్దరు వ్యక్తులు కలరింగ్ టాస్క్ పెడతారండి. కలరింగ్ టాస్క్ అంటే షర్ట్కి వైట్ టీ షర్ట్ వేసుకున్న తర్వాత రెడ్ కలర్ ఒకరు, బ్లూ కలర్ ఒకరు, నిఖిల్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసి గౌతమ్కి పోయడము, గౌతమ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చి నిఖిల్కి పోయడము. యా కలర్ అయితే టీ షర్ట్ పైన ఎక్కువ ఉంటుందో వాళ్ళు అవుట్ అనే విషయం అయితే బిగ్ బాస్ స్వచ్ఛంగా చెప్పారు. మూడు రౌండ్లు ఉంటుంది ఇందులో. ప్రేరణ అయితే సంచాలకగా ఉంది. ఈ రౌండ్లో ఫస్ట్లో వచ్చి నిఖిల్ గౌతమ్ ఆడారు. ఆడ ఆడితే కన్నా వాళ్ళిద్దరూ కూడా సూపర్గా ఆడారు అనేసి చెప్పుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఆడారు. అందులో వచ్చి నిఖిల్ వచ్చేసి ఓడిపోయి గౌతమ్ అయితే గెలవడం జరిగింది. ఎందుకురా అంటే కాస్త నిఖిల్ది ఎక్కువ పాయింట్ ఉండడం మూలాన నిఖిల్ ఓడిపోవడం జరిగింది. తర్వాత సెకండ్ రౌండ్కి వచ్చేసరికి గౌతము చాలా చాలా ప్లాన్డ్గా, ఎంత ప్లాన్డ్గా ఆడాడు అంటే చేతులతో సహా ఇక్కడ వరకును పెయింట్ పూసుకునేసాడండి. ఎలా అంటే మనం ఇట్లా పూసినప్పుడు కాస్త అది ఎంత పెయింట్ అవుతుందో అంత కాబట్టి ఇక్కడ టచ్ అయ్యేది కూడా కౌంట్ అవుతుంది కాబట్టి అలా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ వరకు పూసుకోవడం అయితే జరిగింది. తర్వాత ఆ రౌండ్లో కాస్త గొడవలు కూడా జరిగిందండి. ఏంట్రా అంటే గౌతమ్ ఒక తప్పు చేశాడు. ఏంట్రా అంటే కాళ్ళని పెట్టుకుని ఈడ్చుకొని వెళ్ళిన దానివల్ల లేసేసి పెయింట్ పూయాలంటే ఇలా పూయాలే కానీ ఆత్రంగానో లేదా కావాలని చేశారో అది మనకి తెలియదు, కానీ ఇలా ఒకటి ఇచ్చాడు చంప చంపకైతే నిఖిల్కి. దాని మూలాన నిఖిల్కి వచ్చేసి చాలా కోపం వచ్చే చాలా కోపం వచ్చేసి ఆ కోపంలో తను ఒక మాట ఫ్లిప్ అయ్యాడండి, పో బే అన్నాడు. దానికోసము కొంచెం క్లాష్ అయితే జరిగింది. అది అందరూ యూట్యూబర్స్ అనుకునేసి గౌతమ్ ఫ్యాన్స్ నిఖిల్ చాలా పెద్ద తప్పు చేశాడు, ఇలా అనకూడదు అని అలా అలా అని పోర్ట్రేట్ చేశారు. కాకపోతే అది అంత పట్టించుకునే అవసరం లేదు అనేది నా ఒక ఉద్దేశము. ఎందుకురా అంటే గౌతమ్ కూడా అంతే, ఒకసారి తప్పు మాట అన్నాడు అని చెప్పి బీప్ సౌండ్ వేసి నాకు సార్ చూపించరే, తర్వాత మూసుకొని కూర్చో అనడం అయితే గౌతమ్ కూడా చేశాడు. కాబట్టి అలాంటి వాడే ఇది కూడా అంతే, కానీ దానికంటే పెద్దవాడు కాదు కాబట్టి దాన్ని ఎక్స్క్యూజ్ చెయ్యొచ్చు అనేది అయితే నా ఒక ఉద్దేశము. అకస్మాత్ ఇది తప్పు అంటే కంపల్సరీ గౌతమ్ చేసిన అది తప్పే. అది కూడా నిఖిల్ ఆ మాట ఫ్లిప్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంట్రా అంటే తను ఇక్కడ ఒకటి ఇచ్చాడండి, కొట్టాడు. అంటే అది వాంటెడ్గా చేశాడో అన్వాంటెడ్గా చేశాడో కానీ అది జరిగింది కాబట్టి అది అలా ఫ్లిప్ అవ్వడం అనేది ఒక కామన్ పాయింట్గా తీసుకోవాలి. తర్వాత థర్డ్ రౌండ్ వచ్చేసరికి గౌతమ్ ప్లాన్ నిఖిల్ ఫాలో అయ్యాడండి. ఫస్ట్లో నిఖిల్కి తట్టలేదు అలా చేయొచ్చు అని చెప్పేసి గేమ్ అయితే ఇద్దరు సూపర్గా ఆడారు. కానీ గౌతమ్ ప్లాన్ వల్ల నిఖిల్కి చాలా బెనిఫిట్ అయిందండి. ఏంట్రా అంటే ఫస్ట్ సెకండ్ రౌండ్లో గౌతమ్ ఏదైతే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పెయింట్ అయితే పూసుకున్నాడో ఆ ప్లాన్ని నిఖిల్ ఫాలో అయ్యి తరువాత నిఖిల్ కూడా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పూసుకునేసి గేమ్ అయితే సూపర్గా ఆడాడు. మామూలుగా అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడున్న కంటెస్టెంట్ అందరిలో పైకి నిఖిల్ అండ్ గౌతమే టాప్ మోస్ట్ సూపర్ గేమర్స్ అనేది ఉండేది. వాళ్ళిద్దరూనే ఒక గేమ్లో వాళ్ళిద్దరికీనే పోటీ పడే పోటీ అయ్యిందిరా అంటే ఎలా ఉంటుందిరా గేమ్ అనేది మీరే ఊహించుకోండి. ఇది చూడకుండా ఉండే వాళ్ళకి చెప్తాను, చూసిండే వాళ్ళు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉందండి. ఎందుకంటే సూపర్ గేమర్స్ ఇద్దరు కూడా, ఇద్దరు పై పోటీగా నేనంటే నేను అని చెప్పేసి గొడవలు గొడవ గొడవలు మాదిరి ఆడేసి ఎంతో సూపర్ బెస్ట్ ఇచ్చారో అందులో నిఖిల్ అయితే విన్ అవ్వడం జరిగింది ఆ గేమ్లో. నీ అన్ని టాస్కులతో కంపేర్ చేసుకుంటే ఇంతవరకు నిఖిల్ జాస్తి టాస్క్ విన్ అయ్యిండొచ్చును. ఇప్పుడు గౌతమ్ కూడా సూపర్గానే ఆడాడు. నేను ఎవరినైనా కానీ ఎవరు బాగా ఆడతారో వాళ్ళు బాగా ఆడారనేసి చెప్తాను, ఎవరు బాగా ఆడతాం లేదు వాళ్ళు బాగా ఆడలేదనేసి చెప్తాను. ఇంతవరకు చూసుకుంటే ఈ గేమ్లో నిఖిల్ రెండు రెండు పాయింట్లతో విన్ అవ్వడం జరిగింది, గౌతమ్ ఒక పాయింట్తో వెనుతిరగడం జరిగింది. ఇప్పుడు నిఖిల్ దాన్ని ఓటింగ్ రిక్వెస్ట్ అయితే చేసుకోవడం జరిగింది. నిఖిల్ నిఖిల్ ఆటను అందరూ చూస్తూనే ఉన్నారు. నిఖిల్ ఆట లైక్ అయిన వాళ్ళు నిఖిల్కి ఓటు వేయండి, లేదు మీకు గౌతమ్మే అనుకుంటే మీ ఇష్టము, ఎవరికైనా ఓటేసుకోండి. మీరు ఏ మీ దృష్టిలో ఎవరు సూపర్ గేమరు, ఎవరు బాగా ఆడుతూ ఉన్నారు, ఎవరు జెన్యూను, ఎవరికైతే మనం ఓట్లు వేయాలి అని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మైండ్ పరంగా వచ్చేసి నిఖిల్కి బాగా తెలివి ఉంది, కానీ ఈ గేమ్లో వచ్చేసి గౌతమ్ గౌతమ్ ఒక ఆలోచన నిఖిల్కి ప్లస్ అయింది. నిఖిల్ సూపర్గా ఆడి ఈ గేమ్ విన్నర్ అవడం జరిగింది. దయచేసి మీ మీకు ఏం ఆలోచన ఉన్నాయని కామెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోకుండా ఇక నుంచి మీ ఓటింగ్స్ వచ్చేసి ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు మీ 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 సూపర్ కంటెస్ట్ అనేసి మీరు భావిస్తూ ఉన్నారో వాళ్ళకి ఓటేసి గెలిపించకుండా. ఇక వన్ వీకే ఉంది. జై హింద్.